పచ్చి చింతకాయ చారు. చింతకాయలు ఉడకబెట్టాలి. టమాటాలు రెండు, పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసి అందులో జీలకర్ర, ఆవాలు, మెంతి మెంతి కూర ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత టమాటా రెండు టమాటాలు సన్నగా కోసినవి ఫ్రై చేయాలి. పసుపు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్. బాగా ఫ్రై చేయాలి. కారము తగినంత కారము కారము వేసి ఫ్రై చేయాలి. హాఫ్ స్పూన్ మెంతి పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా ఫ్రై చేయాలి. చింతకాయ ఉడకబెట్టిన చారు వేసి బాగా కలపాలి. పులుపు పులుపుకు తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి కొందరు పుల్లగా తింటారు, కొందరు కొంచెం పులుపు తక్కువగా తింటారు, కొంచెం ఎక్కువగా తింటారు. అందుకని మన తగినన్ని నీళ్ళు పోసుకొని బాగా మరగనివ్వాలి. బాగా మరగబెట్టాలి. మరిగేటప్పుడు ఇలా పురుగు వస్తే కొద్దిగా సాల్ట్ పడుతుందని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒక మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులో కొత్తిమీర వేసి ఒక మర మసలు ఒక మరుగుడు మరిగించినాక దించేసేయాలి. ఖతం చారు, టమాటా చింతకాయ చారు రెడీ.